breaking news చూస్తున్నాం. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలంలో రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఈ రోడ్డు ప్రమాదం కారు ఢీకొట్టడం వల్ల జరిగినట్టుగా తెలుస్తుంది. హైవేపై తాతపూడి వద్ద డివైడర్ను కారు ఢీకొట్టింది. అలానే ఈ ప్రమాదంలో అక్కడికక్కడే తండ్రి కూతురు దుర్మరణం పాలయ్యారు. అయితే మృతులను డాక్టర్ తంగెళ్ల వెంకటకిషోర్గా గుర్తించారు. అలాగే తన కుమార్తె అశ్వినందినిగా కూడా గుర్తింపు పొందారు. అలాగే వెంకటకిషోర్ భార్య తిరుపతి కార్పొరేటర్ సంధ్యా యాదవ్. అయితే వెంకటకిషోర్ తిరుపతి స్విమ్స్ లో అసోసియేట్ ప్రొఫెసర్ గా కూడా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆయన డివైడర్ ని కారు ఢీకొట్టడం కారణంతో ఆయన మృతి చెందారు. ఆయనతో పాటు తన కుమార్తె కూడా మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇది అసలు ఘోర ప్రమాదం అని చెప్పొచ్చు. ఈ అంశానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సత్య లైన్ లో ఉన్నారు పల్నాడు జిల్లా నుంచి. అతనితో మాట్లాడదాం. ఎస్ సత్య, అసలు ఈ రోడ్డు ప్రమాదం ఏ విధంగా జరిగింది? అసలు ఆ తండ్రి కూతురు ఎక్కడికి ప్రయాణమయ్యారు?
కౌసల్య, ఇప్పుడు మనం చూసుకుంటే చిలకలూరు అంటే తిరుపతి నుంచి గుంటూరు ప్రయాణం జరుగుతుంది. అంటే వాళ్ళు వేసవి ఆ దసరా సెలవులకు సంబంధించి వాళ్ళు తిరుపతి నుంచి వాళ్ళు గుంటూరు వెళ్తున్నారు. అక్కడ నుంచి అంటే ఆ తిరుపతి నుంచి గుంటూరు వెళ్లే మార్గంలో ఏదైతే చిలకలూరిపేట రూరల్ మండలానికి సంబంధించి తాతపూడి నేషనల్ హైవే మీద కారు ఎక్కువ స్పీడ్ వెళ్ళటం వల్ల ఆ డివైడర్ ని ఢీకొట్టడం వల్ల అక్కడ స్పాట్ లోనే ఆ ఆ తండ్రి అంటే డ్రైవర్ ఎవరైతే మనం ఇప్పుడు చెప్పు డాక్టర్ కేదర వెంకట శ్రీధర్ గారు అయితే ఉన్న అదే కిషోర్ గారు అయితే ఉన్నారు, ఆయన మృతి చెందటం జరిగింది. కౌశల్య,
ఎస్, అయితే అసలు అంత స్పీడ్గా వెళ్తూ ఉన్నారు అంటే వాళ్ళకి ఏమైనా అడ్డొచ్చిందా? అంటే వేరే కారు ఏమైనా అడ్డొచ్చిందా? వేరే వెహికల్ ఏమైనా అడ్డొచ్చిందా? ఎలా జరిగింది అది?
అంటే నైట్ కావటం వల్ల వాళ్ళకి అక్కడ ఏమి దడ్డు అనేది ఏమి లేదు కౌశల్య. కాకపోతే అక్కడ నైట్ ప్రయాణం చేయటం వల్ల అతనికి ఆ ఫోకస్ అనేది కొద్ది కనపడక డివైడర్ ని ఢీకొనడం అయితే జరిగింది కౌశల్య.
ఓకే, సో వాళ్ళు అక్కడికక్కడే మృతి చెందడం అనేది జరిగిందా ఈ సంఘటనలో?
అదే ఆ తండ్రి అయితే అక్కడికక్కడికే మృతి చెందాడు. కానీ ఆ ఏడు ఏళ్ళ ఏడు సంవత్సరాల పాప అయితే అచ్యుత అయితే మాత్రం అక్కడ ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ వాళ్ళు చెప్పేది అంటే చనిపోయిందని నిర్ధారణ చేశారు కౌశల్య.
అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏ విధంగా స్పందిస్తున్నారు ఈ సంఘటన మీద?
ఇక్కడ కారులో వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఉన్నారు కౌశల్య. అక్కడ ఏంటంటే వాళ్ళ భార్య ఇద్దరు పిల్లలకు కూడా స్వల్ప గాయాలయ్యి వాళ్ళు కూడా చిలకలూరిపేటలోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో ఇప్పుడైతే చికిత్స వాళ్ళకి చికిత్స అయితే అందిస్తున్నారు.
సో
వాళ్ళకైతే ఎటువంటి ప్రాణాపాయం అయితే ఏం జరగలేదు. కానీ వాళ్ళకి ఇప్పుడే తెలిసింది ఈ విషయం, అంటే తండ్రి కూతురు ఇద్దరు చనిపోయారని. వారైతే చాలా రోధిస్తున్నారు, చాలా కన్నీరు మున్నీరు అయ్యి వాళ్ళైతే విలపిస్తున్నారు కౌశల్య.
సో మొత్తంగా ఆ కారులో వాళ్ళ కుటుంబం మొత్తం ఉన్నారు.
అవును కౌశల్య, కారులో వాళ్ళు ప్రయాణించంటే వాళ్ళు సెలవు దసరా సెలవులకు సంబంధించి పిల్లలను తీసుకొని తిరుపతి నుంచి గుంటూరుకి వెళ్తున్నారు కౌశల్య.
అంటే వాళ్ళ స్వగ్రామమా గుంటూరు?
అవును కౌశల్య, వాళ్ళ స్వగ్రామం గుంటూరుకి వెళ్తున్నారు. అంటే ఆ అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు.
ఓకే, సో ఇప్పుడు వీళ్ళ కుటుంబ సభ్యులకి ఎలాంటి గాయాలయ్యాయి? అంటే వాళ్ళు కోలుకునేలాగానే ఉన్నారా?
స్వల్ప గాయాలైన, అంటే వాళ్ళకి అంత డ్యామేజ్ ఏం కలగలేదు కౌశల్య, స్వల్ప గాయాలైతే జరిగాయి. అంటే ఈ పాప డ్రైవర్ అంటే వాళ్ళ తండ్రి దగ్గర నేను కూర్చుంటానని చెప్పడం వల్ల ఆ తండ్రి ముందు కూర్చోబెట్టుకొని డ్రైవింగ్ అనేది కొద్ది స్పీడ్, అంటే అతివేగం ప్రమాదకరం అనేది చిన్నపిల్లలు ఉన్నప్పుడు కనీసం చూసి నడపాలి కదా కౌశల్య. అది ఎక్కువ అతివేగం వల్ల డివైడర్ ఢీకొట్టడం వల్ల ఇలా జరిగింది కౌశల్య.
ఓకే, సో వాళ్ళు ఎంత వేగంగా వెళ్తూ ఉండొచ్చు? అంటే అతి వేగంలో అంటున్నారు కదా, అంటే ఆల్మోస్ట్ ఎంత స్పీడ్లో వాళ్ళు వెళ్తూ ఉండొచ్చు?
అంటే కారు లిమిట్ కు సంబంధించి ఒక అరవై ఎనభై మీద అయితే కారు లిమిట్ సిక్స్టీ అది అలా ఉండేది. కానీ వీళ్ళు ఎక్కువ అంటే హండ్రెడ్ అలా, అంటే తొందర, అంటే పక్కన పిల్లలు కూర్చున్న కాడ నుంచి స్పీడ్ గా వెళ్ళు స్పీడ్ గా వెళ్ళు అనే చెప్పటం వల్ల కూడా ఆ వాళ్ళు స్పీడ్ గా అతివేగం జరిగింది కౌశల్య.
సో అంటే ఇప్పుడు దర్యాప్తులో ఏమైనా తేలిందా? అంటే వాళ్ళు సీట్ బెల్ట్ ఏమైనా పెట్టుకున్నారా లేదా? అంటే ఇంత స్పీడ్గా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ అనేది కంపల్సరీ. సో చిన్న పిల్ల కూడా ఉంది, అంటే ఏడేళ్ళు ఉంటాయా ఆ పిల్లకి?
ఏడు సంవత్సరాలు ఉన్నాయి Kausalya.
So yes
దాని మీద కూడా చిలకలూరిపేట రూరల్ పోలీసులు అయితే తమ కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు అయితే చేపట్టారు Kausalya.
right Satya, thank you for the information. Yes, మనం చూస్తున్నాం ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది.
Thank you.
అతి వేగమే దీనికి ప్రధాన కారణంగా తెలుస్తూ ఉంది. సో అతి వేగంగా వెళ్తూ అసలు కారుని అదుపు చేయలేక, అంటే అర్ధరాత్రి సమయంలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనం చాలా కాన్సన్ట్రేషన్తో ఉండాలి. అసలు బేసిక్గా డ్రైవింగ్ అంటేనే చాలా కాన్సన్ట్రేషన్తో చేయాలి. అది కూడా హైవే మీద వెళ్తున్నప్పుడు, నైట్ టైమ్స్ వెళ్తున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ అప్రమత్తంగా ఉండాలి. అలాంటి సమయంలోనే అతి వేగం అనేది చాలా ప్రమాదకరం చెప్తూనే ఉంటారు చాలా మంది కూడా. బట్ స్టిల్ ఇలాంటి అతివేగం కారణంగానే ఇప్పుడు ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలంలో అయితే ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. హైవేపై తాతపూడి వద్ద డివైడర్ను ఢీకొట్టింది కార్. అతివేగానికి గురయ్యి అతివేగం కారణంగా అదుపు చేయలేకపోయారు. అంటే కొంచెం మగతగా, అంటే నిద్ర వచ్చినట్టుగా అనిపించి ఆ నైట్ టైంలో వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్న క్రమంలో స్పీడ్ ఎక్కువైపోయి కంట్రోల్ చేయలేక డివైడర్ని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఒక కుటుంబం తిరుపతి నుండి గుంటూరుకు వెళ్తున్న ఒక కుటుంబం దసరా హాలిడేస్కి వెళ్తూ ఉన్నారు. ఆ మధ్యలో హైవేలో అయితే ఈ సంఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఒక కుటుంబమే వెళ్తున్నారు, ఎంతో సంతోషంగా దసరా హాలిడేస్ వల్ల స్వగ్రామంలో స్పెండ్ చేస్తున్న చేద్దామని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందంగా అలా వెళ్తూ ఉన్నారు డ్రైవింగ్ చేస్తూ. బట్ ఇలాంటి సంఘటన చోటు చేసుకుంటుందని కనీసం వాళ్ళు ఊహించి కూడా ఉండరు. ఇదే ప్రమాదంలో తండ్రి కూతురు కూడా అక్కడికక్కడే దుర్మరణ పాలయ్యారు. అయితే కుటుంబ సభ్యులకు కూడా స్వల్పంగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళు స్పృహ కోల్పోయారు ఇలా యాక్సిడెంట్ అవ్వగానే. బట్ ఇప్పుడు వాళ్ళకి ఆ విషయం తెలియగానే ఎంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఎంతో రోధిస్తూ ఉన్నారు, కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. ఒక దసరా హాలిడేస్కి అని చెప్పి వెళ్ళి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఇలా వెళ్తున్న మాకు ఇలాంటి దుస్థితి వచ్చిందని చెప్పి కూడా వాళ్ళు ఎంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. మనకందరికీ తెలుసు అతివేగం అనేది ఎంత ప్రమాదకరం అనేది, ఏమైనా జరగచ్చు, చిన్న సెకండ్లలోనే ప్రాణాలు కోల్పోవచ్చు, లేదంటే కాళ్ళు చేతులు విరిగిపోవచ్చు. ఇంత జరిగినా కూడా ఎందుకు ఇంకా చాలా మంది నెగ్లెక్ట్గా ఉంటున్నారు, ఎందుకు అంత నెగ్లిజెన్స్ వ్యవహరిస్తూ ఉన్నారు? నైట్ టైం డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా కొంచెం అనేది కాన్సన్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ముఖ్యంగా సీట్ బెల్ట్, కార్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్ అనేది కంపల్సరీ. అండ్ స్పీడ్గా వెళ్తున్నప్పుడైతే ఇంకా అది అసలు మర్చిపోకూడదు. ఎన్ని రూల్స్ తీసుకొచ్చినా కూడా ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకోకుండా అతివేగంగా వెళ్ళి, అది కూడా హైవేలో నైట్ టైమ్స్ కాన్సన్ట్రేషన్ కోల్పోతే కుటుంబ సభ్యులు ఏ విధంగా రోధిస్తున్నారో మనం ఈ సంఘటన వల్ల తెలుసుకోవచ్చు. ఇది ఒక ఉదాహరణ, ఎంత కాన్సన్ట్రేషన్ తోటి ఎంత జాగ్రత్తగా మనం ట్రావెల్ చేయాలి అనేది. సో ఇది మాత్రం ఘోర ప్రమాదం అని చెప్పొచ్చు. ఇది పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలంలో చోటు చేసుకుంది. నిజానికి ఆ కుటుంబం అంతా కూడా ఇది ఇప్పుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నారు.